నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ముల్కనూర్ సాహితీపీఠం నమస్తే తెలంగాణ 2021 కథల పోటీలో బహుమతి పొందిన బోగన్విలియా అనే ఒక చక్కటి కథను విందామండి. కథ రచించిన వారు అమృత లత గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఏమీ తోచినప్పుడు అద్దాల కిటికీలోంచి రోడ్డు మీద వచ్చే పోయే జనాలను చూడడం నాకు అలవాటు. దారమ్మట పోయేవాళ్ళు ఈ అద్దాల మేడ వంక ఒక్కసారైనా తమ చూపు తిప్పి వెళ్లకుండా వెళ్ళడం నేను చూడలేదు. అఫ్కోర్స్ ఎవరికైనా వారికి లేని వస్తువు మీద మనసు పారేసుకోవడం సహజం. కానీ ఒక్కసారి అది హస్తగతమైతే దాని మీదున్న మోజు క్రమేణా తగ్గిపోతుందన్న విషయం ఎవరికి వారు తమ స్వానుభవంలో మాత్రమే తెలుసుకుంటారు. నిజానికి ఇలాంటి చక్కటి ఇల్లుని నాకు తెలియకుండానే కట్టించి దాన్ని మా మొదటి పెళ్లి రోజు కానుకగా చెప్పి నన్ను సర్ప్రైజ్ చేశాడు రవి. ఈ ఇంటి అందాలను ఏ కోణంలో చూసినా రవి అభిరుచిని అభినందించకుండా ఉండలేను. రవి గురించి ఆలోచిస్తూ కిటికీలోంచి బయటకు చూస్తున్నాను. ఎదురుగా రోడ్డు మీద డివైడర్ల మధ్య పూల మొక్కలు పెడుతూ కనిపించారు కూలీలు. పూల మొక్కలంటే ప్రాణమిచ్చే నేను వాళ్ళు ఆ మొక్కల్ని ఎలా పెడుతున్నారా అని బాల్కనీలో కూర్చుని ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నా. కూలీలందరూ ఆడవాళ్లే. వాళ్ళు తెల్లగా, అందంగా, బలిష్టంగా ఉన్నారు. ఎర్రటి ఎండలో పనిచేస్తున్నారు. ఇద్దరు అమ్మాయిలు చకచకా మట్టి తవ్వుతుంటే మరో ఇద్దరు ఎరువు లాంటిదేదో వేస్తున్నారు. ఇంకో ఇద్దరు పూల మొక్కల్ని నాటుతున్నారు. రోడ్డు పక్కనున్న చెట్లకు తమ పాత చీరల్ని ఉయ్యాల్లా కట్టి వాటిలో తమ చంటి పిల్లల్ని పడుకోబెట్టి 2-3 ఏళ్ళున్న పిల్లలతో ఆ ఉయ్యాలను ఊపిస్తున్నారు. ఏ వస్తువైనా ఒక చోటు నుండి మరో చోటు పెట్టడానికే అవసోపాలు పడే నాకు ఇంచుమించు నా వయసులోనే ఉన్నట్టుగా ఉన్న ఆ అమ్మాయిలు ఆడుతూ పాడుతూ ఎంతో సునాయాసంగా పనులు చేసుకోవడం చూసి భలే ముచ్చటేస్తోంది. వాళ్ళ చేతుల్లో ఏవేవో పూల మొక్కలు. అవి ఏ పూలవో కనిపించడం లేదు. కాకపోతే అవి ఏ ఎర్రగన్నేరు మొక్కలో తెల్లగన్నేరు మొక్కలో కాకపోతే బావుండు అనిపించింది. పూలు తక్కువ ఆకులు ఎక్కువగా ఉండే ఆ గన్నేరు పూల మొక్కల కన్నా ఆకులనే కనిపించకుండా విరబూస్తూ చాలా రోజుల పాటు వాడిపోకుండా నిత్య నూతనంగా కనిపించే బోగన్విలియా మొక్కల్ని ఆ డివైడర్ల మధ్య నాటితే కంటికి ఎంతో ఇంపుగా ఉంటాయి కదా అనిపించింది.
అప్పుడే ఫ్యాక్టరీ నుంచి తొందరగా ఇంటికి వచ్చిన రవితో అదే విషయం చెప్తే, చా బొగన్విలియా మొక్కలా, అవేం బాగుంటాయి, అవేం బాగుంటాయి ఇందు, పైగా వాటికి సువాసన కూడా ఉండదు అంటూ నన్ను ఆట పట్టించాడు. ఇల్లు కట్టిన కొత్తలో వాటిని మన కాంపౌండ్ వాల్ మీద పాకేలా పెట్టుకుందామని నేను ఒకసారి అడిగితే, వాటికి ముళ్ళుంటాయి, నువ్వు ఉత్తునే కూర్చోవు సరికదా, వాటికి నీళ్లు పోస్తాను కత్తిరిస్తాను అంటూ బయలుదేరుతావు, అసలే సుకుమారమైన శరీరం నీది, వాటి ముళ్ళు గుచ్చుకుంటే నేను తట్టుకోలేను బాబు, కావాలంటే మల్లెపూల మొక్కలు పెట్టుకో అంటూ తప్పించుకున్నారు మీరు. గుర్తుందా? గుర్తు చేశాను. రవి మాట్లాడలేదు. అయినా రవి, నీకు మల్లెపూలంటే ఎందుకంత మోజు? అవి ఒక్క రోజులో విచ్చుకుని వాడిపోయే పూలు. ఆ బోగన్విలియా పూలు చూడండి, ఎంతకీ వాడిపోవు, ఎండా వానలకి తట్టుకుంటాయి, కంటికి ఎంతో ఆహ్లాదం కలిగిస్తాయి అన్నాను. విననట్టు నిల్చున్నాడు రవి. అప్పుడు ఇంట్లో పడనివ్వలేదు సరే, కనీసం ఇప్పుడు ఈ వీధిలోనైనా ఆ పూలను చూసి తరించే భాగ్యం మాకు లేదేమిటి? ఏడ్పించాను రవిని. సర్లే సర్లే, నేను అడ్డుపడింది అప్పుడు కాదు ఇప్పుడు కాదు, అప్పుడెప్పుడో మన పెళ్ళైన కొత్తలో కదా. నీ కంటికి ఆ పూలంత ఆహ్లాదం కలిగిస్తే ఇప్పుడు నేనెందుకు అడ్డం పడతాను చెప్పు అంటూ వాతావరణం తేలిక చేద్దామని కావలు, పువ్వునైనా కాకపోతిని నీ కంటి సూపు సోకగా అని కునిరాగం తీస్తూ బాత్రూంలో దూరాడు. మరో 10 నిమిషాల్లో ట్రిమ్గా తయారై, ఇందు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఈరోజు స్టాక్ పార్టీ ఉంది, ఏ అర్ధరాత్రో వస్తాను, పాపని స్కూల్ నుండి తీసుకొచ్చి నేను వచ్చేదాకా డ్రైవర్ ఇక్కడే ఉంటాడు, ఫస్ట్ టైం మిమ్మల్ని వదిలి వదిలి వెళ్తున్నాను కదా, ఎమర్జెన్సీలో మీకు తోడుంటాడని డ్రైవర్ని ఇక్కడే ఉండమన్నాను. మళ్ళీ నా కోసం అతన్ని పంపించుకు, నేనే డ్రైవ్ చేసుకుంటూ వస్తాను. జాగ్రత్త డార్లింగ్, మా ఫ్రెండ్కో చక్కటి గిఫ్ట్ కొనాలి, మా వాళ్ళంతా నన్ను తొందరగా రమ్మంటూ ఒకటే గొడవ చేస్తున్నారు, వస్తా బాయ్ అంటూ హడావుడిగా బయటపడ్డాడు. టైం చూశాను, 11:30 అవుతోంది. ఇంటా బయట ఎర్రటి ఎండ. అంతటి ఎండలో కూడా డివైడర్ దగ్గర నవ్వుతూ తుళ్ళుతూ పనిచేసుకుంటున్నారు కూలి అమ్మాయిలు. పెళ్ళై 5 ఏళ్ళు అవుతోంది. నన్ను ఒంటరిగా వదిలిపెట్టి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు రవి. స్టాక్ పార్టీలో ఆడవాళ్ళకి ప్రవేశం ఉండదు కాబట్టి మొదటిసారిగా నన్ను వదలలేక వదలలేక ఒక్కడే వెళ్ళిపోయాడు. అవును, ఎంతటి అదృష్టం చేసుకుంటే భార్యని కంటికి రెప్పలా చూసుకునే రవిలాంటి భర్త లభిస్తాడు అమ్మాయిలకు. రవి ఆలోచనలు నన్ను చుట్టుముట్టాయి. పెళ్ళైన కొత్తలో నా చెంప తాకగానే, చెల్లి నీ చెయ్యి కందేనేమో, కుసుమాలు తాకగనే నలిగేను కదా నీమేను తనకి నచ్చిన పాటల్ని పాడుతూ ఏడ్పించేవాడు రవి. అవును, నిన్ను చూడకముందు సౌకుమార్యం ఆడవాళ్ళకి అలంకారం అంటూ కవులు అభివర్ణిస్తుంటే అదంతా ఉత్త ట్రాష్ అనుకునేవాణ్ణి. కానీ చిదిమితే పాలుగారే సౌకుమార్యం నీది. ఇలాంటి సౌకుమార్యం ఎంత అదృష్టం చేసుకుంటే లభిస్తుందో చెప్పు నాకు. పైగా అది నీ సొంతం కావడానికి నీకెన్ని తరాల జీన్స్ సాయం చేసి ఉంటాయో ఆలోచించిందు. మోహావేశం ఎక్కువైనప్పుడల్లా మురిపంగా అంటాడు రవి. కానీ ఈ సౌకుమార్యాన్ని ఏం చేసుకోను? ఇది ఒక్క రోజులో వికసించి వాడిపోయే మల్లెపూ లాంటిది కదా. ఊటీలో, కొడైకెనాల్లో ఎక్కడ ఏ పార్కులో తిరుగుతున్నా, ఏ ఇందు అలా ఎండలో తిరగకు, ఇదిగో ఇలా నీడ పట్టున్నాడు అంటూ నా చెయ్యి పట్టుకుని నేను చెట్ల నీడల కింద నడిచేలా చేసేవాడు రవి. ఇంట్లో బోర్ కొట్టి ఎప్పుడైనా వాకింగ్ వెళ్దామని అడిగితే, సన్నగా నాజుగ్గా ఉన్నావు కదా, ఇంక ఈ వాకింగ్లు ఎందుకు చెప్పు అనేవాడు. అథవా నా పోరు పడలేక వాకింగ్కి వచ్చినా చుట్టుపక్కల అటు ఇటు చూసి నా దేవేరికి ఛత్రం పడతాను చూడు అంటూ నా కొంగో దుప్పట్టానో గొడుగులా చేసి రెండు చేతులతో దాన్నెత్తి నా మీద కప్పి నా వెనకాలే నడుస్తూ నీ అడుగులో నా అడుగు వేసి నడవని నే నడవని అని పాడేవాడు. ఇలా అల్లరి చేస్తే చస్తే మీతో వాకింగ్ రాను పొండి అని మొండికేస్తే, సర్లే నేను రాను నువ్వెళ్ళు, కానీ ఎండ రాకముందే ఇంటికి వచ్చేయాలి, ఎండలో నడిస్తే కందిపోతావు జాగ్రత్త, ప్రొద్దున్నే చలిగా ఉంటుంది, చెవులకి స్కార్ఫ్ కట్టుకో, చీర కొంగుతో నడవకు, కుచ్చెళ్ళు తట్టుకుని పడిపోతావు, చుడిదార్ వేసుకో, జీన్స్ అయితే ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది అంటూ 1.25 లక్ష జాగ్రత్తలు చెప్తాడు. ఎప్పుడైనా జన్మకో శివరాత్రి పొద్దున్నే ఒక్కదాన్ని నాకు బోరు కొడుతుంది, మీరు రండి ప్లీజ్ అంటూ రవిని వాకింగ్ బయలుదేరదీస్తే ఇంటి బయట కాలెడుతూనే నా కొంగొచ్చుకు లాగుతూ, నీకో సంగతి చెప్పనా, నువ్వు నడుస్తుంటే నేను నడుము వెనకాల కదిలి కదలనట్టు కదిలే ఆ సన్నటి నడుము ముడతలు నీకెంత అందంగా ఉంటాయో, నాకెంత టెంప్టింగ్గా ఉంటాయో తెలుసా అంటూ ఆ మడతల్ని గిల్లి నన్ను వివసురాలు చేసి ఆ రోజుకి మా వాకింగ్కి ఎసరు పెట్టించేసేవాడు. నేను మున్ముందు ఏ జబ్బు బారినో పడో ఈ సౌకుమార్యాన్ని పోగొట్టుకుంటే చూసి తట్టుకోగలడా? అప్పుడింత అపురూపంగా నన్ను చూసుకోగలడా? ఎందుకో రవిలోని ఆ సౌందర్య స్పృహ నన్నెప్పుడూ ఏదో తెలియని అభద్రతాభావానికి లోను చేసేది. అదే మాట పైకి చెప్తే, you silly girl, గులాబీ పువ్వు సుకుమారమైంది, దానిది మనకన్నా షార్ట్ లైఫ్, అలా అని దాని రెక్కలు రాలిపోతూ ఉంటే చూస్తూ కూర్చోలేం కదా, మరికొన్ని గంటల పాటైనా అది తాజాగా ఉండాలనుకుంటాం. నీళ్లు చిలకరించో తడిగుడ్డలో చుట్టో అది వాడిపోకుండా ఉండేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తాం కదా అనేవాడు. అయితే నేను భయపడ్డట్టే మా పెళ్ళై ఓ పాప పుట్టాక ఎప్పుడో ఓ 50 ఏళ్ల వయసులో లేకపోతే ఆ తర్వాత వచ్చో ఆస్టియోపొరాసిస్ 30 ఏళ్ల వయసులోనే నా ఎముకల్ని గుల్లబారేలా చేయడం, తుమ్మినా దగ్గినా చిన్న చిన్న ఫ్రాక్చర్స్ కావడం, కాలి వేళ్ల కణుపుల మీద, చేతివేళ్ల కణుపుల మీద ఉబ్బెత్తుగా బొడిపెల్ల స్పర్శ పెరిగి కీళ్లు నొప్పెట్టడం, తద్వారా నేను ఏ చిన్న వస్తువుని లేపలేకపోవడం చూసి షాక్ అయ్యాడు రవి. విటమిన్ డి మాత్రలు బాగా వేసుకోవాలి, ఎండలో తిప్పాలి అని డాక్టర్లు చెప్పినప్పుడు తను నన్ను అసూర్యం పసిలా అపురూపంగా చూసుకున్నందుకే నాకు ఇలా జరిగిందేమోనన్న గిల్టీనెస్ మొదలయ్యి నా పట్ల అంతకు ముందున్న శ్రద్ధ రెట్టింపయింది రవికి. అయితే ఇంతకు ముందులా ప్రతిదానికి సున్నితంగా చూసుకోవడం మానేసి ఎండలోనే వాకింగ్ చేయించడం, ఇవ్వాల్సిన మోతాదులో డి విటమిన్ లాంటి ట్యాబ్లెట్ ఇవ్వడం మొదలెట్టాడు రవి. రాకింగ్ చైర్లో కళ్ళు మూసుకుని రవి తలుపుల్లో మునిగి తేలుతోన్న నేను, అమ్మా ఒక్క మాట, ఆయా పిలుపుకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. అమ్మా, మన ఇంటి ముందున్న రోడ్డు మీద డివైడర్స్లో మొక్కలు పెడుతున్న వాళ్ళకి దాహంగా ఉందట. వాళ్ళ గేటు ముందు నుంచి మంచినీళ్ళు అడుగుతున్నారు, ఇవ్వమంటారా అడిగింది ఆయా. వాల్ క్లాక్ వంక చూశాను. మధ్యాహ్నం 3 అవుతోంది. పర్లే, వాళ్ళని లోపలికి రమ్మని పిలు. పొద్దుటి నుంచి ఎండలో పనిచేస్తున్నారు కదా, దాహంగా ఉందేమో పాపం. ఇంట్లో సకినాలు లడ్డూలు ఉన్నాయి కదా, వాళ్ళకి వాళ్ళ పిల్లలకి తలా కొన్ని ఇవ్వు, టీ కూడా చేసివ్వు అని చెప్పాను. సరేనమ్మా అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఆయా. పాప స్కూల్ నుండి వచ్చే టైం అయింది. ఈ పాటికే డ్రైవర్ తీసుకురావాలి. ఏ ట్రాఫిక్ జామ్లోనో ఇరుక్కున్నారో ఇంకా ఇంటికి రాలేదు. ఫోన్ చేస్తుంటే రిసీవ్ చేసుకోవడం లేదు. డ్రైవింగ్లో ఫోన్ మాట్లాడకూడదని మాట్లాడడం లేదేమో అని సరిపెట్టుకుందామంటే కనీసం నా కాల్ చూసైనా ఎక్కడో ఒక చోట అతడు కారు ఆపి మాట్లాడవచ్చు కదా అనిపించింది. నాలో అంతకంతటికి టెన్షన్ పెరిగిపోతుంది. ప్రతిరోజు 5 గంటలకల్లా ఇంటికి వచ్చే పాప ఈరోజు ఆరైనా జాడే లేదు. డ్రైవర్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా రిప్లై లేదు. కాసేపటికి ఆ ఫోన్ కాస్త స్విచ్ ఆఫ్ వచ్చింది. మనసు ఎందుకో కీడు శంకిస్తోంది. రవికి ఫోన్ చేశాను. అది స్విచ్ ఆఫ్ వస్తోంది. స్టాక్ పార్టీలో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ స్విచ్ ఆఫ్ చేసుకోవడం మామూలే. ఇప్పుడు ఎలా? స్కూల్కి ఫోన్ చేశాను. పిల్లల్ని ఎప్పట్లా 3:30కే వదిలారు, మీ డ్రైవర్ వచ్చి తీసుకెళ్ళాడు చెప్పాడు వాచ్మెన్. ఇక లాభం లేదని పాపకి బ్యాగ్ ట్రాకింగ్ గుర్తొచ్చి వాటిని వెరిఫై చేశాను. బ్యాండ్ ఒకచోట, బ్యాగ్ ఒకచోట స్విచ్ ఆఫ్ అయ్యాయి. కారు జీపీఎస్తో అనుసంధానమై ఉంటుందని గుర్తొచ్చి ఆ దిశగా చెక్ చేశాను. కారు మేడ్చల్ పరిసర ప్రాంతంలో ఔటర్ రింగ్ దగ్గర ఎక్కడో ఆగిపోయినట్టుగా తెలిసిపోయింది. వెంటనే పోలీస్ వాళ్ళకి ఫోన్ చేశాను. ఎంగేజ్ వస్తోంది. ఇంట్లో ఇంకో కారు ఉంది. నాకు డ్రైవింగ్ వచ్చినా చేతుల్లో చేవలేక, కాళ్లలో శక్తి లేక కారు బయటికి తీయలేని నా అశక్తత గుర్తొచ్చి నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేస్తూ కాలుగాలిని పిల్లిలా అటు ఇటు తిరగడం మొదలెట్టాను. ఫ్రెండ్స్ కూడా ఒక్కొక్కరే రావడం మొదలైంది. అంతలో ఆయా లోపలికి వచ్చి, అమ్మ మీరు చెప్పినట్టు ఆ పూల మొక్కలు పెట్టిన వాళ్ళకి సెకనాలు, లడ్డూలు, టీ ఇచ్చాను. వాళ్ళు మీతో మాట్లాడి వెళ్ళిపోతామంటున్నారు. ఇప్పుడా నా మనసంతా ఆందోళనగా ఉంది. ఎవరితోనూ మాట్లాడే స్థితిలో లేను. అదే విషయం చెప్పాను. ఆయా బయటికి వెళ్ళి మరుక్షణం గోడకు కొట్టిన బంతిలా తిరిగి వచ్చింది. ఆయాతో పాటు పొద్దుట్నుంచి మొక్కలు పెట్టిన ఆరుగురు అమ్మాయిలు లోపలికి తోసుకొని వచ్చారు. వాళ్ళంతా వేళకాని వేళ 8 గంటల రాత్రి, అందులోనూ ఆందోళనగా ఉన్న సమయంలో లోపలికి చొచ్చుకు వచ్చినందుకు, ఆయా వాళ్ళకి అడ్డుపడినందుకు ఆమె వంక ఒకంత చిరాగ్గా, అసహనంగా, కోపంగా చూశాను. నా చూపులు చూసి భయపడిందో ఏమో, మరో కారణమో, ఓ మూలన బిత్తర చూపులు చూస్తూ నించుంది ఆయా. నా అసహనం గమనించిందేమో. Madam, I am Sangeetha. We are no worried about your daughter's safety now. చొరవగా తనను తాను పరిచయం చేసుకుంది ఆ వచ్చిన వాళ్ళలోంచి ఓ అమ్మాయి. ఒక కూలీ అమ్మాయి ఇంగ్లీష్ మాట్లాడడం చూసి ఒకంత ఆశ్చర్యం. ఆమె నోటంట నా కూతురి ప్రస్తావన రావడం కొండంత ఆనందం, మరుక్షణం అంతకు మించిన ఆందోళన నాలో ముప్పిరిగొన్నాయి. మేడం, నా పేరు రజని. ఈ సంగీత నేను చైతన్య ఇంజనీరింగ్ కాలేజీలో క్లాస్మేట్స్ అంది మిగతా ఐదుగురిలో మరో అమ్మాయి. ఏమిటి, మీరు స్టూడెంట్సా? పొద్దుటి నుంచి మా ఇంటి ముందున్న డివైడర్స్లో మొక్కలు పెడుతున్న కూలీలు కదా మీరు? నాలోని అనుమానం ప్రశ్నల రూపంలో బయటకు తన్నుకొచ్చింది. వీళ్ళు నిజంగానే కాలేజీ అమ్మాయిలమ్మా. వారానికో రోజు హరితహారంలో భాగంగా మాలాంటి వాళ్లతో కలిసి ఎలాంటి ఫోటో ప్రదర్శన లేకుండా సింపుల్గా మొక్కలు పెట్టడం వీళ్ళకి సరదా. ఈ వారం వాళ్ళు మీ కాలనీని సెలెక్ట్ చేసుకున్నారు. ఈరోజు మొక్కలు పెట్టిన మా ఆరుగురిలో వీళ్ళిద్దరే కాలేజీ అమ్మాయిలు, మిగతా నలుగురు కూలీలం చెప్పింది కూలీల్లోని ఇంకో అమ్మాయి. నా ప్రాణానికి ప్రాణమైన నా పాప గురించి వర్రీ అవుతుంటే మధ్య ఈ కాలేజీ పిల్లలేమిటో వీళ్ళ కథలేమిటో అయోమయంగా ఉంది. ఇంతకీ ఇక్కడ ఏం జరుగుతుంది? అసలు వీళ్ళు ఏం చెప్పాలని లోపలికి వచ్చారు? నాకంతా అగమ్యగోచరంగా, అంతకు మించి అసహనంగా ఉంది. మేడం, మీ పాప ఇంకా రాలేదని కదా మీరు బాధపడుతున్నారు? ఆ విషయం చెప్తామనే వచ్చాం అంది సంగీత. ఇంతలో ఇదిగో మీ పాప. ఈ రాత్రి మీ పాప మీ ఇంటికి క్షేమంగా చేరేలా ఈ కాలేజీ అమ్మాయిలు పూనుకోకపోతే మీ పాప మీకు ప్రాణాలతో దక్కేది కాదు అంటూ బిలబిలమంటూ లోపలికి అడుగుపెట్టారు పోలీసులు. మమ్మీ అంటూ ఒక కుదుట పరిగెత్తుకొచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ నన్ను వాటేసుకుంది పాప. పాపని గట్టిగా గుండెలకు హత్తుకొని ఎడాపెడా ముద్దుల వర్షం కురిపించాను. నా కళ్ళ నుండి ధారాపాతంగా కన్నీళ్లు కురుస్తూనే ఉన్నాయి. ప్రపంచం ఏమైపోని నేనేమీ వినదలుచుకోలేదు. నా పాప నాకు దక్కింది, అది చాలు. జల్సాల కోసం దొంగతనాలు చేస్తూ 3 ఏళ్ల కింద కాలేజీ నుండి డిబార్ అయ్యాడు మీ డ్రైవర్. అతడి బ్యాక్గ్రౌండ్ తెలియని మీ ఆయన అతన్ని పనిలో పెట్టుకున్నారు. అతడి నక్క వినయాలు తెలియక అతన్ని పూర్తిగా నమ్మారు మీరు. పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఎక్కడికి వెళ్ళినా మీ పర్సును మొయ్యలేక దాన్ని కారులోనే వదిలి వెళ్ళేవారు మీరు. పైగా ఆ పర్సుని కొన్నిసార్లు అతడి చేతికే ఇచ్చేవారు. అందులోంచి డబ్బు కొట్టేస్తూ తన సరదాలు తీర్చుకునేవాడు అతను అంటూ ఒక నిమిషం ఆగాడు ఒక సబ్ ఇన్స్పెక్టర్. మరో నిమిషం నా వంక చూస్తూ, మరో విషయం అమ్మా, మీరెప్పుడూ మీ పర్సులో ఎంత డబ్బు ఉందో కూడా చూసుకునేవారు కాదు కాబట్టి చాలా రోజులుగా అతడికి ఆడిందాటగా పాడింది పాటగా గడిచిపోయింది. ఈ మధ్య మీ అనారోగ్యం మూలంగా మీరెటూ వెళ్ళలేకపోవడంతో మీ పర్సులోంచి డబ్బు కొట్టే అవకాశం దొరక్క తన అవసరాలు తీరే దారి లేక మీ అమ్మాయిని కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేయాలన్న ఆలోచనలతో ఛాన్స్ కోసం ఎదురు చూడసాగాడు. ఆ అవకాశం మీ వారి స్టాక్ పార్టీ రూపంలో తనకి దొరికిందని మా ఇంటరాగేషన్లో అంగీకరించాడు మీ డ్రైవర్, విడమర్చి చెప్పాడు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్. అవును మేడం, ఈరోజు తన ఇంట్లో ఉండనని, ఎప్పుడూ అర్ధరాత్రి దాకా రానని, అందాక మీకు కాపలాగా తననే ఉండమని మీ భర్త అతడికి చెప్పడంతో తను ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న ఛాన్స్ దొరికిందని ఉబ్బి తబ్బిబ్బయ్యాడు మీ డ్రైవర్. ఆ సంతోషంలో తన స్నేహితుడితో కలిసి తనతో సహా మీ పాపని మరెవరో కిడ్నాప్ చేసినట్టు ఏమేం చేయాలో ట్రాకింగ్ ద్వారా ఆ పాప ఆచూకీ తెలిసే అవకాశాలు ఏమేమి ఉన్నాయో, వాటిని ఎక్కడెక్కడ ఎలా ధ్వంసం చేయాలో, చివరికి కారుని ఎక్కడ వదిలిపెట్టాలో, ఒకవేళ తమ ప్లాన్ బెడ్స్ కొడితే తమ గుట్టు గనక రెట్టయితే ఆ పాపను ఎలా చంపేయాలో అన్ని డీటెయిల్డ్గా తన స్నేహితుడితో రోడ్డు పక్కనున్న చెట్ల కింద ఫుట్పాత్ మీద నుంచుని డిస్కస్ చేశాడు మీ డ్రైవర్, చెప్పింది రజని. అంతకన్నా ఓ 5 నిమిషాల ముందు మా చెట్లు నాటే కార్యక్రమాన్ని రికార్డ్ చేయడం కోసం అతడు నించున్న ఫుట్పాత్ పక్కన చెట్టు కొమ్మ మీద మా సెల్ ఫోన్స్ని ఆటో మోడల్లో పెట్టుకున్నాం. లంచ్ టైంలో వెళ్ళి మా మొబైల్ చూస్తే అందులో మా చెట్లు నాటే కార్యక్రమంతో పాటు మీ డ్రైవర్ సంభాషణ కూడా రికార్డ్ అవడం కనిపించి విస్తుపోయాం. దాన్ని వెంటనే మేము పోలీసులకు ఫార్వర్డ్ చేయడంతో వాళ్ళు మీ పాప ఆచూకీని సకాలంలో తెలుసుకోగలిగారు, చెప్పింది సంగీత.
అదొక్కటే కాదు, కాలేజీ అమ్మాయిలు చెప్పిన విషయాన్ని వెంటనే తమ భర్తలకు చేరవేసి వాళ్ళ భర్తలు కూడా ఒక క్యాబ్ బుక్ చేసుకుని మీ డ్రైవర్ని ఫాలో అయ్యేలా ఈ నలుగురు కూలీ అమ్మాయిలు కూడా పూనుకోకపోతే ఈ కేసును మేము ఇంత తొందరగా, అది కేవలం 3.5 గంటల వ్యవధిలో ఛేదించగలిగే వాళ్ళం కాదు. Credit goes to them also అంటూ కూలీ అమ్మాయిల వంక ప్రశంసాపూర్వకంగా చూస్తూ చెప్పాడు సబ్ ఇన్స్పెక్టర్. అతడు చాలా తెలివైన నేరస్తుడు సార్. అయితే ఎంత తెలివైన నేరస్తుడైనా ఒక చిన్న తెలివి తక్కువ పని ద్వారా పట్టిపడిపోతాడని మీరు తరచూ మీ పోలీసులు చెప్పే మాట నిజమైంది అంది రజని. మీ వారు పెద్ద బిజినెస్ టైకూన్. ఆయనకి ఎంతకీ మిమ్మల్ని అపురూపంగా చూసుకోవాలన్న తపనే తప్ప మీ చుట్టూ ఎన్ని విషనాగులు తిరుగుతున్నాయో పట్టించుకోలేని బిజీ మనిషి. ఇదిగో మీ ఆయా కూడా మరో విషపురిగే. ఆమెతో కలిసి మరెన్నో పన్నాగాలు పన్నాడు మీ డ్రైవర్. మీ అదృష్టవశాత్తు అతడి మొదటి పన్నాగం ఇలా బెడిసి కొట్టింది. డ్రైవర్లని, పని మనుషుల్ని కొత్తగా పనిలోకి తీసుకునే ముందు ఆధార్ కార్డు అడగడం, వాళ్ళ నడత గురించి ఊరి పెద్దల్ని అడిగి తెలుసుకోవడం చాలా అవసరం చెప్తున్నాడు సబ్ ఇన్స్పెక్టర్ ఆయాని అదుపులోకి తీసుకుంటూ. నా తల తిరిగిపోతోంది, కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఆ తర్వాత నాకు ఎప్పుడు స్పృహ వచ్చిందో తెలీదు. కళ్ళు తెరిచేసరికి నేనేదో హాస్పిటల్లో ఉన్నట్టుగా అర్థమైంది. నా మంచం చుట్టూ చేరి నా వంకే ఆదుర్దాగా చూస్తోన్న రవి, పాప, ఆ నలుగురు కూలి అమ్మాయిలు, ఇద్దరు కాలేజీ అమ్మాయిలు కనిపించారు. ముందుగా ఆ నలుగురు కూలి అమ్మాయిల్ని దగ్గరికి రమ్మని సైగ చేసి, అమ్మాయిలంటే మీలా ధైర్యంగా, చురుగ్గా, అలర్ట్గా ఉండాలి. అప్పుడు మీరే కాదు, దేశంలోని ఆడపిల్లలందరూ క్షేమంగా, నిర్భయంగా ఉంటారు. ఇప్పుడు కావాల్సింది నాలా చేవలేని మనుషులు కాదమ్మా. నవ్వుతూ తుళ్ళుతూ తమ చెమట చుక్కల్ని దారబోస్తూ ఎంత పని చేస్తున్నా ఎంతకీ వాడిపోని బోగన్విలియా మొక్కల్లాంటి మీ శ్రమజీవులు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అంటూ రెండు చేతులు జోడించాను. రవి కళ్ళు తడిశాయి. మీరన్నది అక్షరాల నిజం మేడం. తమ కొమ్మల్నో రెమ్మల్నో చిదిమేయాలని చూసే వ్యక్తులని వాళ్ళ ఒళ్ళంతా రాష వచ్చేలా చేసి కసి తీర్చుకుంటాయి ఆ బోగన్విలియా మొక్కలు అంది రజని. మీరేం తక్కువ తల్లి, కాళ్లతో అదిమి తొక్కినా చివ్వున పైకి లేచి నిటారుగా నించుని మెత్తని లాన్ లాంటి వాళ్ళు మీ కాలేజీ అమ్మాయిలు. మీలాంటి వాళ్ళుంటే ఎవరు కిడ్నాపులకి, యాసిడ్ దాడులకి, రేపులకి, కత్తిపోట్లకి గురికారు. అసలు మీలాంటి వాళ్ళకి ఇవ్వాలి దేశంలోని అత్యున్నత పురస్కారాలు అంటూ ఆ కాలేజీ అమ్మాయిల చేతుల్ని నా చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నాను. పాప కళ్ళు మెరిశాయి. కథ సమాప్తం. బాగుందండి కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఉంటానండి. ప్రేమతో మీ మను.